నమస్కారం అందరికీ. తెలంగాణలో సంచలనాలు నమోదు అవుతా ఉన్నాయి. సెలబ్రిటీలుగా ఉండే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. అలాగే ఇప్పుడు మోహన్ బాబుని మరి కాసేపట్లో అరెస్టు చేస్తారన్న వార్త వస్తూ ఉంది. ఇప్పటివరకు ఈ వీడియో చేసే సమయానికి మోహన్ బాబు ఇంటికి పోలీసులు వెళుతూ ఉన్నారు. ఆయన్ని ఏ క్షణమైనా అరెస్టు చేస్తారు. ఇప్పటికే ఆయన పెట్టుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. సో ఈ నేపథ్యంలో మోహన్ బాబుని అరెస్ట్ చేయటం ఖాయమా? అరెస్ట్ అయితే ఏంటి పరిణామాలు? సో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడ్వకేట్ చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం. సార్ సార్ మోహన్ బాబును కూడా అరెస్టు చేస్తారంటున్నారు, పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళారంటున్నారు.
నమస్కారం కిరణ్ గారు.
సో సాధ్యమా? అరెస్ట్ అవుతారా? లేకపోతే అరెస్ట్ అయితే ఏంటి పరిణామాలు ఎలా ఉండొచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ అవుతాడు. ఎందుకంటే హైకోర్టుకి వెళ్ళారు ఆయన. ఆయన మీద పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎవరు? హత్యాయత్నం కేసు. టీవీ నైన్లో ఒక విలేకరి మీద అయ్యప్ప మాల వేసుకున్న ఆయన ఆయన ఏదైతే ఉందో ఛానల్కి సంబంధించిన దాంతోనే కొట్టాడు. బలంగా తగిలి అతను సర్జరీ కూడా జరిగింది.
అంటే చంద్ర శ్రీనివాస్ గారు, ఇక్కడ అది మారణాయుధం కాదు కదా, ఒట్టిగా ఒక లోగోతో కొట్టాడు ఆయన. దాన్ని కూడా హత్యాయత్నంగా నమోదు చేసుకొని అరెస్ట్ చేయడం అనేది జరుగుతుందా అని.
ఇప్పుడు వన్ not five Allu Arjun దాంట్లో పెట్టారు. అతను ఏం ఇంటెన్షన్ లేదు, culpable homicide not amount in the murder అని ఇంటెన్షన్ లేదు చంపాలని, కానీ చనిపోయింది అక్కడ. అక్కడ వన్ నాట్ ఫైవ్ పెట్టారు. ఇక్కడ ఇంటెన్షన్ ఉంది అన్నట్టు పెట్టారు. హత్యాయత్నం కేసు త్రీ not two పెట్టారు ఇక్కడ. అంటే మనిషి కనతకు తగిలితే ఏమైపోయి చచ్చిపోయి
చాలా ఆగ్రహంతో ఊగిపోతూ కొట్టాడు ఆయన. అది కూడా ఆయన ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్
అవన్నీ కూడా కనపడి కదా, వీడియోలో విజువల్స్ ఉన్నాయి, అవి చూస్తారనమాట.
విజువల్స్.
చట్టానికి కావాల్సింది ఏంటంటే అండి, ఎవిడెన్స్ కావాలా. ఎవిడెన్స్ స్పష్టంగా కనపడుతుంది. నా ఇంట్లోకి రావడానికి నీకు ఎక్కడ హక్కు ఉందంటాడు. నీ ఇంట్లో నీ చిన్న కొడుకే రానని చెప్పి అతను తీసుకెళ్ళాడు. నేనే పిలిచానని మనోజ్ చెప్తున్నాడు. కాబట్టి ఆయన పిలిచాడు కాబట్టి ఆయనకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఎల్లుండొచ్చు ఇక్కడ. అంటే ఒకఆడ వెళ్ళినంత మాత్రాన నువ్వు మనిషిని చంపాలని ప్రయత్నం చేస్తే ఎట్లా? చంపాలని ప్రయత్నం చేశారు, మా వాడు చావు బతుకులో బయటపడ్డాడు. ఒక నెలపాటు మా వాడు మాట్లాడే పరిస్థితి లేదు. అయ్యప్ప మాల కూడా తీసేశాడు. ఇవన్నీ కూడా మూడు నాలుగు చోట్ల ఇరిగిపోయినాయి. అన్నవాహికి అన్నం లిక్విడ్స్ తరాలి పాపం. చెవికి సంబంధించి కంటికి సంబంధించి మూడు చోట్ల ఫ్రాక్చర్ అయింది.
ఓకే.
యశోద హాస్పిటల్లో సర్జరీ జరిగింది. కాబట్టి అత్యాయత్నం కేసు నమోదు చేసినప్పుడు అత్యాయత్నం కేసు నమోదు అయితే బెయిల్ అనేది ఉండదండి. ఇమీడియట్గా పదిహేను రోజులు రిమాండే. ఇప్పుడు ఈయన ఏమన్నాడు, నాకు బెయిల్ ఇవ్వండి, నాకు ఎటువంటి అరెస్ట్ కానీ పోలీసులు ఇంటికి వచ్చి ఇది చేయటం కానీ జైలు ఇవన్నీ తీసి చేయకుండా చేయండి అనేది వెళ్ళాడు హైకోర్టుకి. ఈ నెల పంతొమ్మిది తారీఖు వరకు వాయిదా వేశారు. అంటే ఎటువంటి ఎగ్జామ్షన్స్ ఈ లేవు. కాబట్టి పోలీసులు తన పని తను నిర్వర్తిస్తారు.
ఓకే సార్, శుక్రవారమే చూసుకొని వీళ్ళు అరెస్టులు చేస్తున్నట్టుగా కనపడుతుంది.
ఆ చట్టానికి శుక్రవారం శనివారం ఏమి ఉండవు సార్.
అంతేనా?
ఎప్పుడైనా టైం రావాలంతే. నిన్నటిదాకా పోరాడుతున్నారు, ర్యాలీలు చేశారు టీవీ నైన్ వాళ్ళు, వాళ్ళ విలేకరులని, మీడియా సంఘాలన్నీ కూడా, పౌరహక్కుల సమాజం, మీడియా సంఘాలు, లాయర్లు అందరూ కూడా సపోర్ట్ నిలబడ్డారు. అంటే ఎంత కోపం వచ్చినా నీ కొడుకుల మీద కొట్టలేదుగా, విష్ణు మీద మనోజ్ మీద కొట్టాడా? అది తీసుకొని కొట్టలేదు కదా. కొడుకులు బాగానే ఉన్నారు, నీ కూతురు బాగానే ఉంది, నీ ఫ్యామిలీ బాగానే ఉంది. అవతల వాళ్ళు అంటే చిన్న చూప. ఫోర్త్ ఎస్టేట్ you know, శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖలు మూడు పనిచేయనప్పుడు ఎవరు ప్రశ్నిస్తారు?
మీడియా.
మీడియా. అటువంటి ఫోర్త్ ఎస్టేట్ని సమాజంలో మీరు సెలబ్రిటీ స్థానంలో ఉన్నారు, మీ అన్నదమ్ములు మీ కుటుంబాలు బజార్కి ఎక్కారు మీరు, అది సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత మీడియా కాబట్టి మీడియా వచ్చింది. అంటే వస్తే మాత్రం కవర్ చేస్తే మాత్రం మీ చుట్టూ డెబ్బై ఎనభై మంది బౌన్సర్లను పెట్టుకున్నారు, మీరు ఆ విలేకరులను కొడితే ఎట్లా? ఇక్కడ అది న్యాయం చెప్పింది కాబట్టి వాళ్ళు అత్యాయత్నం కేసు పెట్టారు, అరెస్ట్ చేయాలన్నారు. ఆ దిశగానే పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో నమోదవటం, కోర్టులో కూడా ఆయన ఊరట లభించకపోవటం, ఇవన్నీ కూడా త్వరితగతిన. అది శుక్రవారమా శనివారం అనేది కాదనమాట. వాళ్ళకి కావాల్సింది కేసు.
ఓకే.
అది
సో ఆయన మీద అంటే ఆయన మీద కూడా ఇట్లా కొంచెం బలమైన సెక్షన్లో పెట్టారా చంద్ర శ్రీనివాస్ గారు?
ఏ అత్యాయత్నం అంటే ఏందండి, three not two.
Okay okay ఇప్పుడు ఆయన ఆయన కూడా ఇప్పుడు శనివారం ఆదివారం ఆయన కూడా జైల్లో ఉండాల్సి వస్తుందా?
Three not three not two ఏదో విలక్షణ నటుడికి ఈ విలక్షణమైన పరిస్థితులు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. మోహన్ బాబు గారు అంటే నాలుగు దశాబ్దాలు ఉన్నట్టు పెదరాయుడు, సినిమాల్లో తిరిపియటం కాకుండా నిజ జీవితంలో కూడా అన్నీ ఉన్నాయి.
క్రమశిక్షణకు మారు పేరు
కాబట్టి ఇటువంటి పరిస్థితులు వస్తే మనం కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఓ తండ్రిగా కొడుకు కూతురు కంటంగానే బిడ్డలు బిడ్డలు తలరాతలు మనం రాయమన్నట్టుగా, సరే ఇంట్లో అంతర్గత పోట్లు కూడా పెదరాయుడు ఎందుకు పరిష్కరించలేదని చెప్పి చాలామంది అంటున్నారు.
చేయలే.
నీ ఆవేశం బయట వాళ్ళ మీద చూపిస్తే ఎట్లా? ఒక మనిషిని మీద అది కూడా కరెక్ట్, సమాజం చూస్తుంది కదా. కాబట్టి పాపం అనుకోని పరిస్థితులు అలా జరిగింది. సరే ఆయన వాయిస్ మెసేజ్లు అవన్నీ ఇచ్చినా క్షమాపణ కోరినా దెబ్బ తిరిగి రాదు కదా సార్. కొట్టి నాలుగు చోట్ల ఐదు సార్లు తిరిగితే
టీవీ నైన్ ఆ కేసును విత్డ్రా చేసుకుంటే గనక ఏమన్నా ఆయనకి ఊరట లభిస్తుందా?
అది కూడా జరగదు. కనపడుతుంది కదా ఎవిడెన్సు. అంటే కొట్టడం కొట్టడం ఇష్టమే మీకు, విత్డ్రా చేసుకోవడం మీ ఇష్టమేనా?
ఎవిడెన్స్ కనబడు.
అసలు విత్డ్రా చేస్తూ చేసుకుంటుందని మీరు ఎందుకు కోరుకున్నారు?
అంటే ఇప్పుడు మోహన్ బాబు టీవీ నైన్తో కొంత ఒక చర్చలకు వచ్చి రాజీ రాజీ ఫార్ములా ఏమన్నా చేసుకోవచ్చు, ఆ దశ దాటిందంటారా?
అది కుదరదు, అది దాటిపోయింది, అది దాటిపోయింది, ఆ స్టేజ్ దాటిపోయింది, దశ దాటిపోయింది. ఆయన ఆయనకి ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అందులో అయ్యప్ప స్వామి మాలలో ఉన్నప్పుడు కొట్టాడు, అది చాలా పాపం సార్. కాబట్టి ఎన్ని పరిణామాలు రీత్యా విలక్షణ నటుడు మోహన్ బాబు గారికి ఈ విలక్షణమైన రోజులు అనుకోని పరిస్థితులు పాపం కలిసి రావట్లేదేమో అనుకుంటున్నాను. ఏదైనా జైలుకి వెళ్ళక తప్పదనే పరిస్థితులే hundred percent కనపడుతుంది.
Right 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 thank you very much Chandra Srinivas గారు. మొత్తం మీద మోహన్ బాబు అరెస్ట్ ఖాయంగా కనపడుతుంది. అరెస్ట్ అయితే కనుక డెఫినెట్గా మళ్ళీ మోహన్ బాబు కూడా మూడు రోజుల పాటు కోర్టు అయితే ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తుంది. మళ్ళీ బెయిల్ తెచ్చుకోవాలనుకున్నా కానీ ఒక రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది. మొత్తం మీద మోహన్ బాబు కూడా జైలు జీవితం గడపాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయని మనం చెప్పుకోవచ్చు.